వెళ్ళకపోతే ఇవన్నీ వస్తాయా? మోషన్ వెళ్ళకపోతే గ్యాస్ వస్తుంది, మోషన్ వెళ్ళకపోతే కడుపు నొప్పి వస్తుంది, మోషన్ వెళ్ళకపోతే ఇంకేదైనా ఆకలి అవ్వదు, అజీర్ణ సమస్యలు వస్తాయి తప్ప ఈ జబ్బులన్నిటికీ మోషన్కి సంబంధం ఏంటి? సర్వరోగాలు మలం నుంచే పుడుతున్నాయి అని అంటే స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ దీన్ని తప్పు అనే రోజులు ఇప్పటి వరకు. ఇది చాలా కరెక్ట్ అని ఈ మధ్య చాలా రుజువులు ఉంటున్నాయి. మన మలం ప్రేగు ప్రేగుల యొక్క పరిశుభ్రతను బట్టి మీ ఆరోగ్యం మొత్తం ఆధారపడి ఉంటుంది. మన ఋషులు చెప్పిన ఒక సూక్తి, ఆరోగ్య రహస్యం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనేది ఈ మధ్య పద్మ విభూషణ్ డాక్టర్ డి నాగేశ్వరి పర్సెంట్ జబ్బులన్నిటికీ ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలే కారణం, నైంటీ నైన్ పర్సెంట్ జబ్బులన్నిటికీ ఇచ్చారండి.
ఇది ఒక్కసారి.
అంటే ప్రేగుల్లో ఉండే బ్యాక్
ఎస్, ఇది మెయిన్గా మోడర్న్ సైన్స్ ప్రకారం.